గారు సుమారు లెక్క పెడితే ఇంకా అంతకన్నా చాలా ఎక్కువ ఉంటాయి, 200 కల్చరల్ ప్రోగ్రామ్స్కి గెస్ట్ గాను గెస్ట్ సింగర్ గాను అటెండ్ అయ్యారు. అంటే ఆయన పట్ల సాంస్కృతిక రంగంలో కళాకారులకు ఉన్న ప్రేమ అనేది తెలియజేస్తుంది. అన్ని సంస్థలు, నగరంలో ఉండేటువంటి సంస్థలన్నీ కూడా వంశీ, అలాగే కిన్నెర, రసమయ్య, యువ కళావాహిని, అన్నమయ్య కళాపీఠం, శ్రీ సచ్చిదానంద కళాపీఠం, కళాశారద, రాగ సప్తస్వరం, శృతిలయ, కళా నిలయం, లలిత కళాస్రవంతి, చైతన్య, ఇలా ఒకటి నగరంలో ఉన్న ప్రతి సాంస్కృతిక సంస్థ మళ్ళీ మళ్ళీ త్రినాథరావు గారిని పిలుస్తుంది. అయితే కేవలం స్పాన్సరింగ్ చేయటమే కాదు, ఆయనకున్నటువంటి సహృదయం అటువంటిది. ఒక మనిషిని ఆప్యాయంగా పలకరించేటటువంటి గుణం ఎవరైనా వారి దగ్గర నుంచి నేర్చుకోవాలి. ఎవరు ఎంతమంది కష్టాల్లో ఉన్నా, నిజానికి అసలు బ్యాంకులో వర్క్ అంటే మనందరికీ తెలుసు, క్షణం తీరిక ఉండదు. ఫ్రెండ్స్ కానీ ఇంట్లో వాళ్ళు కూడా మాట్లాడుకోవడానికి కూడా తీరిక ఉండదు. బ్యాంకులో అంత హెవీ వర్క్ ఉంటుంది. దాని అంతటిని కూడా చేసుకుంటూ ఇంత చక్కగా ఉండగలుగుతున్నారంటే అది కళలు ఇచ్చేటటువంటి బలం అనే చెప్పాలి. బాబు ట్రాక్ సిద్ధమా? పెట్టు
క్షమించాలి, సీడీ ప్లేయర్ వచ్చేలాగా ఏడుకొండల వాడిని స్తుతిస్తే, ఏడుకొండల వాడిని స్తుతిస్తూ మరొక పాట.
ఇంకొక పాట. ఆ సీడీ పేరు తొందరగా రావాలని.
భువన మోహన నిన్ను పొడగన్న కనులతో మూడు బొమ్మల వంక చూడలేను, నీ దివ్యనామమున్ కీర్తించు నాల్కతో భవబంధనామముల్ పలుకలేను. కమలలోచన నిన్ను గని మృక్కు చేతులన్ మూఢజీవులగాంచి మ్రొక్కలేను, నీ కదామృతమునా నిననాదు చెవులన్ కృపణ జీవితము లాలించలేను. ఓ ప్రభు నీ కృపాంబోధినోలలాడ ఊగుచున్నది మనసు తానోర్పులేక. ఓ ప్రభు నీ కృపాంబోధినోలలాడ ఊగుచున్నది మనసు తానోర్పులేక. అభయహస్తమును సగి మమ్మాదుకోవే, అభయహస్తమును సగి మమ్మాదుకోవే, సంకట వినాశ తిరుపతి వెంకటేశ.
సంకట వినాశ తిరుపతి వెంకటేశ, శ్రీశేష శైలేశ శ్రిత పాపనాశ గరుడాచలవాస కమలా విలాస, శ్రీశేష శైలేశ శ్రిత పాపనాశ గరుడాచలవాస కమలా విలాస, మమ్మేలు కోవయ్య శ్రీ వెంకటేశ, నిను నమ్మినామయ్యవో శ్రీనివాస, నిను నమ్మినామయ్యవో శ్రీనివాస, పాహి మాం పాహి పాహి మాం పాహి మాం పరమేశ పరంధామ పాహి మాం పరమేశ పరంధామ పాహి మాం పాహి పాహి మాం పాహి పాహి మాం పాహి పాహి మాం. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. పతిదేవుని మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన, కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణ. కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణ, మగువేగా మగవానికి మధుర భావన. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.
సేవలతో అత్త మామ సంతసించగా 10 మందిని ఆదరించు కల్పవల్లిగా, సేవలతో అత్త మామ సంతసించగా 10 మందిని ఆదరించు కల్పవల్లిగా, తనయుని వీరునిగా తీర్చే తల్లిగా, సతియే గృహసీమనుగా చే దేవతగా, తనయుని వీరునిగా పెంచే తల్లిగా, సతియే గృహసీమనుగా చే దేవతగా, సృష్టించెను ఆ దేవుడు తన కుమారుగా. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. Thank you friends.